జిల్లా దారకాణిపాడు బయలుదేరిన మంత్రులు నారాయణ అనిత తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్య కేసు ఘటనపై మంత్రుల నివేదిక కోరిన సీఎం చంద్రబాబు కూటమి నేతలతో దారకానిపాడు వెళ్లి ఘటనపై సమీక్షించాలని మంత్రులకు ఆదేశం ఇటీవల తిరుమల శెట్టి లక్ష్మీనాయుడును కారుతో ఢీకొట్టి చంపిన హరిచంద్ర ప్రసాద్ ఇప్పటికే నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు పంపిన పోలీసులు ఘటనపై రాజకీయ దుమారం లేపడంతో సమగ్ర విచారణకు ప్రభుత్వం నిర్ణయం మూడు పార్టీల నేతలను బాధిత కుటుంబం దగ్గరికి వెళ్లాలని సూచించిన సీఎం హత్యకు కారణాలు పోలీసు విచారణ తీసుకున్న చర్యలు బాధిత కుటుంబానికి సాయంపై సమగ్ర నివేదిక ఇవ్వనున్న మంత్రులు నేతలు Субтитры делал DimaTorzok انا اذن ني سن اسو جو هن سال سال جيما جو ڪٽو منو نين وندا دي هي وره کي چڙهڻا وارنه ٻڌي کي سماستري جي مارڪن کي ڳڙو ڪٽو بڻائڻو پتو آهي يهه وقت ترو سدا ونه وڌياسن ٿا باه راستي علي سائن ۾ مان ٿو ٿو ٿا نا حاضر نه ٿو

アビシネカ。

చేసుకుంటూనే ఉన్నాం హత్య జరిగిన తర్వాత నుంచి రిమాండ్కి పంపించి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కేసులు కట్టి ఈ బా ఈ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పరంగా మేము అన్నీ కూడా డాట్ టు డాట్ క్రోనలాజికల్గా మేము చూసుకుంటూనే ఉన్నాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒక నివేదికని ఇవ్వాలి ఎందుకంటే ఈరోజు ఈ నివేదికను అడగడానికి కారణం కూడా ఏంటంటే ఈ అమ్మాయికి ఏ రకంగా మనం ఆర్థిక సహాయం చేయాలి ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి అన్న ఒక ఎత్తు ఈ రకంగా బ్రూటల్గా చంపిన తర్వాత ఎవరు కూడా బయట తిరగడానికి వాళ్ళ అర్హత లేదు ఇమీడియట్ గా వాడికి శిక్ష పడేదానికి నిందితుడికి శిక్ష పడేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా ఒక సమగ్రమైన నివేదికను సమర్పించమని నన్ను ఇక్కడ నారాయణ గారిని అదేవిధంగా బొలసెట్ శ్రీని గారిని కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ఒక కమిటీని ఇక్కడికి పంపించడం జరిగింది మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మాయితోని కూడా చాలా అన్ని విషయాలు చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది అమ్మాయి తన సొంత సోదరితో చెప్పుకునే విధంగా ఈరోజు తన విషయాలన్నీ కూడా ఏం జరిగింది ఏంటనేది కూడా మొత్తం అంతా చెప్పింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు అమ్మాయితోని మాట్లాడడం జరిగింది తనకి భరోసా ఇవ్వడం జరిగింది అమ్మాయిని అన్ని విధాల కుటుంబ పరంగా అదేవిధంగా అన్ని విధాల అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి అమ్మాయికి భరోసా ఇవ్వడం జరిగింది ఈ అమ్మాయి ఒకటే కోరుకుంటుంది ఈరోజు నన్ను ఇబ్బంది పెట్టి ఈరోజు నా బిడ్డలకి తండ్రి లేని వాడిని చేశారు నా పిల్లల్ని తండ్రి లేని బిడ్డల్ని చేశారు నాకు అన్యాయం జరిగింది వాడికి ఎట్టి పరిస్థితుల్లోనే శిక్ష పడాలి ఎట్టి పరిస్థితి బయటికి రాకూడదు నాకులాగే ఏ అమ్మాయికి కూడా జరగకూడదు అని నన్ను దండం పెట్టి అడిగింది అమ్మాయి నిజంగా చేయాల్సిన బాధ్యత త కూడా మా అందరి మీద కూడా ఉంది ఈరోజు ఎందుకంటే ఎలా పడితే అలా ఇష్టానుసారంగా మేము చెప్పిందే వేద మేము ఎలా చెప్తే అలా జరుగుతుంది అనుకునే రకంగా ఉండి ఎలా పడితే అలాగే అమ్మాయిలు ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చి ఇలా చంపుకునే పరిస్థితులు వస్తే డెఫినెట్గా గవర్నమెంట్ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు డెఫినెట్గా దీని మీద మార్నింగ్ కూడా మేము మాట్లాడినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అతనికి రిమాండ్లో ఉన్న అతను బెయిల్ మీద బయటికి రాకుండానే శిక్ష పడే పరిస్థితి రావాలి దానికి తగ్గట్టుగా న్యాయ నిపుణులతో సంప్రదించండి వీలైతే ఒక స్పెషల్ కోర్టు కూడా ఏర్పాటు చేసి ఆ నిందితుడికి శిక్ష పడేటట్టు చేయాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది దానికి అనుగుణంగా ఈరోజు మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది నేను ఒకటే వినిపించుకుంటున్నా ఈరోజు ఒక ఆడబిడ్డ తాలూకా కన్నీళ్ళిది ఒక ఆడబిడ్డ తాలూకా ఆవేదన ఒక కుటుంబం ఒక తల్లి తండ్రి తాలూకా కడుపు కోత దీన్ని అనవసరంగా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా విజ్ఞప్తి చేస్తున్నా అట్ ద సేమ్ టైం ఒక మహిళగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఒక తల్లిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా దీన్ని దయచేసి రాజకీయాలు చేయకండి ఇంకొకటి ఏంటంటే కులాలకి ఆపాదించి కుల రాజకీయాలు చేయాలని చేసి దీన్ని అనవసరంగా రాజకీయాలకు ఉపయోగించుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా చేతులు వచ్చి నమస్కరించి నేను అడుగుతున్నా ఎందుకంటే ఈరోజు మీకు వీలైతే అమ్మాయికి సాయం చేయండి వీలైతే అమ్మాయికి భరోసాగా నిలబడదాం ఆ కుటుంబానికి భరోసాగా నిలబడదాం ఈరోజు గవర్నమెంట్ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్గా మేము తెచ్చుకున్న మా అబ్బాయికి అదుపులోకి తీసుకున్నాం డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేసుకొని పోలీస్ శాఖ తరఫున మేము అన్ని కూడా ఎంక్వైరీలు కూడా చేసుకుంటున్నాం రిమాండ్కి పంపించుకున్నాం ఈరోజు ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగవంతంగా చేస్తున్నాం ఈ అబ్బాయికి ఎవరైతే సహకరించారో ఎందుకంటే ఈ అబ్బాయి గా చేశాడా యాక్సిడెంట్లుగా యాక్సిడెంట్లుగా చేయడం వంటి యాక్సిడెంట్ కాదండి కనిపిస్తే గుద్దాడా లేకపోతే ముందుగానే ఊహించుకొని అబ్బాయి పలాన దగ్గరికి వస్తాడన్న సంగతి తెలుసుకొని అబ్బాయి హత్య చేశాడా ఇలాంటి విషయాలన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి సమగ్రమైన నివేదికను కూడా తొందరలోనే సమర్పించి ఇమీడియట్గా అబ్బాయికి శిక్ష పడే ఏర్పాటు కూడా మేము చేసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరో దీన్ని కులాలకి మతాలకి ఆపాదించకుండా ఈ అమ్మాయి భవిష్యత్తుని రాజకీయం చేయకుండా ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని రాజకీయం చేయకుండా వీలైతే అందరూ కూడా మానవతా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి